తెలుసా మనం మామూలుగా మారు మనసు పొందకపోతే మంచానేసైనా సరే క్లైమాక్స్లో అన్ని ఒప్పించి తీసుకుంటాడు ఇది బాగా అర్థమైద్ది స్తోత్రం హల్లలు యా ఇప్పుడు మనకి రెండు మార్లు మారు మనసు అవసరం అంటే డైలీ మారు మనసు పొందుతూనే ఉండాలి ఎందుకంటే ఒక డే స్టార్ట్ అయ్యి ముగించాము అంటే ఏదో ఒక తేడా మనం మాటలోనో చూపులోనో తలంపులోనో ఆలోచనలోనో క్రియలోనో ఎక్కడో చోట తేడా పడతాం దాని విషయంలో మారు మనసు పొంది దేవుని క్షమాపణ అడగాలి పశ్చాత్తాపడం ఈ ప్రక్రియ జరిగితే కొన్ని మిస్ అయిపోతాం చూడు కొన్ని కావాలని మిస్ అవుతాం కావాలని మిస్ అవ్వటం ఏంటంటే తెలుసా తప్పు చేసి అది ఎందుకు తప్పు అవుద్ది అని సమర్థించుకుంటాం కొన్ని అట్లాంటి ఏమైనా శేషాలు ఉంటే అవి కూడా ఉండనీయకుండా అవసరమైతే మంచాన్ని వేసినా సరే వాటిని కూడా ఒప్పించి మొత్తం క్లియర్ చేసి ఇంకా రాని పిలుస్తాడు ఎందుకంటే పాపము మన మీద ఉంటే దాని ఫలితం ఇక్కడ అక్కడ కూడా అనుభవించాలంట అందుకని దేవుడు ఆ పని చేస్తాడండి టోటల్గా మీకు అర్థమయ్యేటట్టు ఒక మొక్కలు చెప్పాలంటే మన ఆరంభం కానీ ముగింపు కానీ పాపము అనే దాన్ని పూర్తిగా అధిగమించాలని దేవుడు కోరుకుంటున్నాడు ఎందుకు పాపంతో అంత వైరం ఎందుకు దేవుడికి అంటే మనం మరి వద్దన్న పనులు చేస్తాం చేయమన్నవేమో చెయ్యం అదే కదా పాపం అంటే అది మరి అది దేవునికి వ్యతిరేకమైన విషయమే కదా దాని విషయంలో మనల్ని పశ్చాత్త అప్పడం ఎప్పుడు పిలుస్తూ ఉంటాడు నేను వద్దు అన్నది చేశావుగా చేశాన్నయ్యా మరి పశ్చాత్తడు ఇంకా చేయకూడదని తీర్మానం చేయి మారు మనసు పొందు అలాగే నేను చేయమన్నవి చేయలేదుగా కొన్ని చేయలేదయ్యా అదా మారు మనసు పొందు పశ్చాత్తడు క్షమాపణ వేడుకో దిద్దుకో ఎందుకయ్యా అలా చేయకపోతే ఏమైద్ది ఏమైద్దా నా ఆజ్ఞను అతిక్రమించుట పాపం దాని ఫలితం నువ్వు అనుభవించాల్సి వచ్చింది బాగా వినండి చాలాసార్లు సమస్యలతో సతమతమైపోయేటువంటి మనుషులకి ముఖ్యంగా క్రీస్తుని వద్దకు రానుల సంగతి నేను చెప్పను వాళ్ళు ఆల్రెడీ కర్మ మోసుకుంటున్నారు వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను నేను మనకు సమస్యలు రకరకాలుగా వస్తాయి ఇప్పుడు ఏదో ఒక సమస్యతో నేను సఫర్ అవుతున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఇక్కడ ఏదో ఒక సమస్యతో నేను నలుగుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి సమస్య లేకపోతే చేతులు ఎత్తొద్దు ఏదో ఒక సమస్య నీకు వేదన కలిగిస్తే చేయొద్దు సరిగ్గా చేయొద్దు ఎట్ట కాదు కదిలిచ్చండి చేతులు ఏందండి ఇంతమంది సమస్యలు ఉన్నాయా వీళ్ళు సమస్యలు లేరు వీళ్ళకి లేవు ఎందుకంటే వీళ్ళు చేతులు ఎత్తలేదు లేదు మీకు కూడా ఉన్నాయా ఓహో నేను చూడలేదని చేతికి ఎత్తలేదా సరే స్తోత్రం అంటే దాదాపు అందరికీ సరే అప్పుల వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి అప్పు ఇచ్చిన వాళ్ళు కాదు అప్పు తెచ్చుకున్నవాళ్ళు కలిచ్చండి చేతులు అందరూ అప్పులో లేగా ఇంకేట ధనవంతులు ఎవరున్నారు నాకు అర్థం కాదు సరే వినండి అప్పు దీవెనా శాపమా అప్పు దీవెనా శాపమా దీవిన అప్పు దీవిన అట్లయితే చేయతే దీవించేదా అందులోనే ఇక మీ క్లైమాక్స్ దాకా కొనసాగాలని మర్యాదగా చెప్పండి చెప్తా అనేదా ఆమెను అనేదా రుద్రాయ్యా చచ్చిపోతున్నాం అదేగా మీ బాధ రైట్ అంటే దేవుడు ఒకవేళ పాఠం నేర్పడానికి అప్పు అనుమతిస్తే అది దీవెన అవుతుండొచ్చేమో కానీ వాస్తవంగా దేవుడు అప్పుని దీవెనగా మాత్రం ఎంచల అది శాపమే ఎందుకంటే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో నా మాట విని ఆ మాట చొప్పున నీవు నడుచుకుంటే ఈ దీవెనలన్నీ నీకు సంప్రాప్తం అవుతాయి అన్నాడు ఆ దీవెనల్లో నీవు అనేక జనములకు అప్పిచ్చేదవుగాను అప్పు చేయవను ఉంది అంటే అప్పు ఇచ్చేవాడు దీవించబడ్డాడు అంటే అప్పు చేసేవాడు దీవెనలో ఉన్నట్ట శాపంలో ఉన్నట్ట నోరు తెరి చెప్పండి అప్పు ఇచ్చదవు గాని అప్పు చేయవు అను చూడు ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం ఒకసారి చూడండి బైబిల్ దేశం మా బుజ్జి కనలు కదా చూడండి యహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు అబ్బా ఎందుకంటే అప్పు చేయటం అనేది ఒక విధంగా దాసత్వం అప్పు ఇవ్వటం అనేది ఒక విధంగా యజమాని తత్వం అప్పు చేయటం అనేది దాసత్వం నేను ఎందుకు అన్నానంటే అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వాడికి దాసుడు అది కూడా బైబిల్లో ఉంది అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడగును అవునా కదా నీకు అప్పించినోడు నీ ఇంటి ముందుకు వస్తే నువ్వు కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చుంటావా కూర్చుంటావా సచ్చినట్టు లేసి అదా ఈ మర్యాదలు కాదుదే కానీ ఆపు ఏంది కూర్చో కూర్చో మాట్లాడదా ఏంది కూర్చునేది ఏంది కూర్చునేది ఎప్పుడు ఇంట్లోకి వెళ్దాం అందా కొంచెం చిన్నగా జనం జాను అని అన్నాల్సి వచ్చింది కానీ ఏ ఎవట్రా నువ్వు రోడ్డు మీద మాట్లాడుతావు అంటావా అంటావా అంటే అంత రోషగాడే కట్టవా అంటాడు కొద్దిగా పెద్దగా అడిగితేనే అంత కోపం తీసుకునేటప్పుడేమో ఉంగ దండాలు పెట్టి తీసుకుంటారు అడగబోతేనే తొండ ఏంది ఇది అని వాడు ఇంకా కథ పెద్ద సౌండ్ చేస్తాడు ఈ తంతు జరిగేదేగా ఇప్పుడు చెప్పండి అది దరిద్రమా దీవిన ఎందుకు ఇవరు మరి దీవిన అంటుంది ఎవరు ఎవరన్నా కోరుకుంటారు దేవా నాకు చాలా అప్పులు కావాల్సి అని ఎవరన్నా కోరుకుంటారా నీకు దండం పెడతా దేవుడా నాకు పరలోకం వీటివేమో కానీ నాకు ఈ అప్పులు తీర్చయ్యా నీకు దండం పెడతా నీ కాళ్ళు పట్టుకుంటా నాకు ఈ అప్పులు తీర్చి నన్ను అడిగేవాళ్ళు లేకుండా చేసి నన్ను తీసుకున్న పర్వాలా వీళ్ళ దెబ్బగా సచ్చిపోదాం అనిపిస్తుంది కానీ సచ్చినా తిరిచత్తారని నేను సావట్లేదు ప్రభా నేను సచ్చినా వాళ్ళు సంతోషపడరు నా డబ్బులన్నీ తీసుకొని ఎగ్గొట్టి సచ్చాడు అని నన్ను ఏడదిడతారు అని ఆ ఫీలింగ్తో సావట్లా నేను లేకపోతే చచ్చిపోతా ప్రభా అంత ఇరిటేట్గా ఉంటుంది అంత విరక్తి ఉంటుంది అప్పు కానీ అప్పు గురించి ఏమన్నాడు దీవెనల గురించి మాట్లాడేటప్పుడు నీవు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చెయ్యవన్నాడు అంటే అప్పు ఇవ్వటం దీవెన అయితే అప్పు చెయ్యటం శాపం ఈ శాపం ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది ఈ ఆజ్ఞలన్నీ నీవు కొని నేడలా ఈ దీవెనలు నీ మీదకి వచ్చును ఆజ్ఞను తిరస్కరించినప్పుడు ఏమొచ్చును పెద్దగా చెప్పితే నాకు సంతోషం వచ్చును అదే జరుగుతుంది ఇప్పుడు నీకు సమస్య ఏ రూపంలోనూనా రాని వ్యాధి రూపంలోన రూపంలోనా కేసు రూపంలోనా కుటుంబ కలహాల రూపంలోన ఏ రూపంలో వస్తే నువ్వు సఫర్ అవుతున్నావో అది నీకు తెలుసు దేవుడికి తెలుసు మొత్తానికి ఎవరో ఒకళ్ళు ఏ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో సఫర్ అవుతూనే ఉన్నారు సమస్య చేత సరే సమస్యలకు ఎన్నో కారణాలు ఉండొచ్చు కొన్నిసార్లు మనం మంచిగా బతుకుతున్నా మన విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు సమస్యలు అనుమతించవచ్చు సమస్య ఏ రూపంలో వచ్చినా ఇప్పుడు నువ్వు కలిగి ఉన్న సమస్యలు ఏ రూపంలో ఉన్నా దానికి కొన్ని కారణాలు ఉన్నాయి కొన్నిసార్లు మనం మంచిగా ఉన్నా విశ్వాస పరీక్ష కోసం కొన్ని శ్రమలు వస్తాయి అది యోసేపుకి వచ్చినట్టు యోసేపు భక్తిపరుడ యథార్థవంతుడే కానీ సమస్యలు వచ్చినాయి ఎందుకు వచ్చినాయి అంటే యోసేపుని కుటుంబానికి ఐగుప్తికి కణానికి లక్షలాది ప్రజలకు దీవెనకరంగా మార్చడానికి యోసేపు శ్రమలు వచ్చినాయి మంచివాడే కానీ వచ్చినాయి ఒకటి కొన్నిసార్లు విశ్వాసాన్ని పరీక్షలోకి తీసుకొని రావడానికి వస్తాయని చెప్పే కదా కొన్నిసార్లు శ్రమల ద్వారా మనల్ని సంపూర్ణునిగా చేసి పైమిట్టెక్కించడానికి వస్తాయి అంటే మనలో కల్మషాన్ని కడిగేయటానికి మనలో లోపాలుగా ఉన్న వాటిని దిద్దటానికి సమస్యలు వస్తాయి రెండు మూడవది మనం చేసిన పాపాలకు ఫలితంగా కూడా అగచాట్లు వస్తాయి ముందు చెప్పినవి సింపుల్గా తీసుకొని మేజర్గా ఈ మూడవది తీసుకోవాలి మనం నీకు ఏ రూపంలోనన్నా సమస్య వస్తాయి ఏ రూపంలోనన్నా నీకు ఇబ్బంది వస్తాయి మనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే నాకు ఈ ఎఫెక్ట్ అయ్యింది ఈ దెబ్బ కొట్టింది అంటే నేను ఎక్కడన్నా తేడా పడ్డానా అంటే దేవుడు వద్దన్నది చేస్తున్నానా ఎక్కడ చేశానా లేదా దేవుడు చెయ్యమన్నది చెయ్యకుండా నిర్లక్ష్యం చేశానా ఇది నాకు పరీక్షగా వచ్చిందా శిక్షగా వచ్చిందా ప్రమోషన్ కోసం వచ్చిందా అనే పరిశీలనలో పాయింట్ నెంబర్ వన్లో ఫస్ట్ వెతకాల్సింది ఏంటంటే నాకు ఈ కర్మ ఎందుకు పట్టింది నిజంగా అర్థమైందా ఏం ఆలోచించాలి ఎందుకు పట్టి ఖచ్చితంగా నేను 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 చేసేది మీకు కూడా నేర్పేది అదే నీవెదుర్ంటున్న శోధన విషయంలో నువ్వు ఫస్ట్ పరిశీలించాల్సింది దేవునికి అభ్యంతరకరమైన విషయాలు ఏవైనా నాలో జరుగుతున్నాయా మొదటిగా మనం వెతగాల్సింది అదే ఎందుకంటే చాలాసార్లు దేవుడు ఇస్రాయలను శ్రమకు అప్పగించింది ఎగస్టాలను బట్టే ఏది మీరు చెప్పండి దేన్ని బట్టి అంటే ఏందో మిడిమేళంగా ఊరేగటం వద్దన్న వాటిని చేయటం చేయమన్న వాటిని శాపానికి ఎప్పుడు అప్పగించాడు తిరుగుబాటు చేసినప్పుడు అప్పగించాడు దీవునికి ఎప్పుడు అప్పగించాడు విధేయత చూపినప్పుడు దీవునికి అప్పగించాడు ఇప్పుడు శాపం మనల్ని వెళ్తుందంటే ఒకవేళ ఎక్కడన్నా తేడా పడుతున్నావా దేవునికి అభ్యంతరకరంగా ఏమన్నా ఇంకా నాలో కలిగి ఉన్నానా అనేది మేజర్గా తీసుకొని ప్రతి దేవుని బిడ్డ యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాయందు దేవుడు అభ్యంతరపడే పాపం ఏదన్నా ఇంకా నిలిచుందా ఉంటే నేను అర్జెంటుగా దేవుని ముందుకెళ్ళి దాన్ని నొప్పుకొని ఆయన రక్తంలో దాన్ని కడిగేసుకోవాలి ఇది అర్జెంటుగా నేను చేయాలి అని ఆలోచన చేయాలి కొంతమందికి ఒక పక్కన సెగ తగులుతుంటుంది అయినా సిగ్గు రాదు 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 ఇస్రాయిల్ పరిస్థితి అయింది బైబిల్ మొత్తం మీరు చూడండి వాళ్ళ చరిత్ర వాళ్ళు తప్పు చేస్తుంటారు సెగ దగులుతుంటుంది అయినా విరగరే ఇంకా చేస్తానే ఉంటారు చివరికి అది పరాకాష్ఠగా చేరినప్పుడు అప్పుడు మార్పు ఏవా సైన్యముల గతిపత్యోహోవా మా పిత్రుల దేవా ఏది బాగా ఘాటుగా తగిలినప్పుడు అంటే శాపానికి అప్పగిస్తాడు ఎప్పుడు అప్పగించాడు వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు ఈరోజు నేను చెప్తున్నాను మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచాడు కానీ శాపానికి వారసులు అవటానికి పిలవలా మీరు చెప్పండి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి వాళ్ల దయా వీళ్ళ దయా కోరి ఇతరుల దయా దాక్షిణ్యాల మీద మనం బ్రతకటం దేవుడు ఇష్టపడతాడా లేకపోతే మన పిడికిలి పది మందికి సాయం చేయాలని దేవుడు కోరుకుంటాడా దేవుడు ఏం కోరుతాడు మీరు మంచి మనస్తో చెప్పండి నాకు మన ప్రియమైన తండ్రి అయినా మన ప్రియమైన తండ్రే కదా ఎంత ప్రేమ మనం అంటే అంత ప్రేమించే దేవుడు ఇతరుల దయ మీద బతికే పరిస్థితి మనకి ఎందుకు అనుమతించాడు ఒకవేళ మనం మంచిగానే ఉన్నా వేరే కారణాలను బట్టి అనుమతిస్తే డోంట్ వరీ ఒకవేళ మనం పాపాన్ని విసర్జించి పవిత్రంగా బతుకుతున్నా కూడా మనల్ని అగచాట్ల పాలు చేశాడంటే డోంట్ వరీ రెండు జరుగుతాయి ఒకటి ఏపుకు వచ్చినట్టు రెండు దీవెన వచ్చిద్ది రెండు యోసేపుకు వచ్చినట్టు సింహాసనం వచ్చింది మూడు అబ్రహాంకు వచ్చినట్టు పట్టజాలనంత విస్తారమేనా మీద దీవిని వచ్చింది ఏది మంచిగా ఉన్నా కూడా అక్క చాట్లు పడితే కానీ మనం అలా ఎట్ట ఫిక్స్ అవుతాం తప్పు చేసి తనులు తిని నేను మంచివాడిని కానీ పరీక్ష కోసం కొట్టారంటే అట్ట అర్థమైందా మీకు అసలు తన్ను ఎందుకు పడింది తప్పును బట్టి పడిందా తప్పు లేకపోయినా పడిందా పరిశీలించాలా లేదా పెద్దమ్మా చర్చికి వచ్చావు బాప్తీసం పొందల మారు మనసు పొందల బాప్తీసం తీసి పాపాలు గడిగేసుకోవాలా కూటమైపోగానే అయ్యో పార్థంజీ అనుకుంటూ వస్తున్నావు నేను నువ్వు వచ్చావు కదా నేనే చేయి ఉంచి ప్రభుహా బిడ్డ అగసాట్లన్నీ తీసేసునామోలో ఆమె అంటాను నేను ఆయన అంటాడు ఏందిరా నువ్వు చేసింది అంటాడు ప్రార్థన ప్రభు అంటాను ఏమని చేసావురా అంటాడు ఆ బిడ్డని విడిపించమని చేశాను ప్రభు అంట అసలు ఆ మనిషిగా ఎందుకు నీవు అడిగావంటరా ఆ పరిస్థితి ఆ కర్మ ఎందుకు పట్టింది అడిగావా ఆ మనిషికి మారు మనసు పొందమని చెప్పావా ఆ పాపాన్ని ఒప్పుకోమని చెప్పావా రహస్య పాపములో ఉన్నదిరా బయటికి బాగానే కనపడతంగా రహస్య మందు తేడాగా ఉంది తేడాగా ఉన్నాడు వాడిని పర్సనల్ నాకు తెలుసు నీకేం తెలుసు రో వచ్చిన దీవించు విడిపించు దీవించు విడిపించు అందరి కలిపి ఒకటే కొట్టుడు ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి కథలు చేస్తున్నారో వాళ్ళ పర్సనల్ లైఫ్స్ ఎలా ఉన్నాయో నీ ముందు వచ్చి ప్రతి ఒక్కడు దీనుడు సాత్వికుడు బ్రతుకు గొర్రె పిల్లలే అన్నయ్య వందనాలా ఎంత టెంపరో నీకు తెలుసా నీ దగ్గరకు వచ్చి అందరూ సాధువులే సన్నిధిలో అందరూ పరిశుద్ధులే కానీ ఒక్కొక్కళ్ళ హృదయాల్లో ఉన్న గర్వం అహంకారం పొరపాటు తత్వం నాకు తెలుసు వాళ్ళకు తెలుసు నీకేం తెలుసురా వాళ్ళకల్లా ప్రభా దీవించు విడిపించు దీవించు విడిపించు ఏమన్నా పద్ధతి అన్నది కాబట్టి ఈరోజు మీ క్లారిటీ ఇస్తున్నా అసలు సమస్యలు నీకు అనుమతించిందే సిగ్గు తెచ్చుకుంటామని మారు మనసు పొందుతావని పాపములు ఒప్పుకొని కడిగేసుకొని రూపాంతరం చెందుతావని నువ్వు అది చేయకుండా అసలు నీకు వచ్చిన సమస్యకు మూలమేంటో పట్టించుకోకుండా నువ్వు వంద సార్లు క్యూలోకి వస్తే మాత్రం ఏం ప్రయోజనం అక్కా అన్నా ఒక్కసారి చెప్పు అనే నాకు నీ లోపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని నీ పాపాలన్నీ నీ దగ్గరే పెట్టుకొని ఒక అన్నయ్య అయితే కూర్చొని కూడా మధ్యలో లేచిపోయి దమ్ము కొట్టానని కూడా ఉంటాడు మాటు వరుసలు చెబుతున్నా ఎక్కడి లోపాలు అక్కడ అంటే సిగరెట్ విషయమే కాదు ఇంకా దేవుడు అభ్యంతరపడే పాపములు ఇప్పుడు సిగరెట్ విషయంలో నేను దైతే దేవుడికి ఏమైనా ఇబ్బంది ఇద్దాయిందని అనొద్దు మీరు నీకు ఆరోగ్యవంతమైన దేహం ఇచ్చాను అందులో నీవు నన్ను మయంపరచాలి కానీ దాన్ని పాడు చేయకూడదు అన్నాడు దేవుడు పాడు చేయొచ్చా మనం మరి నీ దేహాన్ని చెరిపిద్ది కదా అది దాన్ని దూరంగా తీసేయమన్నాడుగా చెప్పాడుగా చేయకపోతే పాపమేగా అది ఆ విధంగా నన్ను నేను పాడు చేసుకుంటే నీకు వచ్చిన నష్టమేంది అని మీ నాన్న అనగలవా నువ్వు నానా నేనేమన్నా నీకు దాపుతున్నా నానా నీకు దాపట్ల నేను దాగుతున్నా మందు నేనే తాగుతున్నా సిగరెట్ నేనే తాగుతున్నా గంజాయి నేనే తాగుతున్నా ఏ చెత్త అయినా నేనే నీకేమో ఇబ్బంది కలిగించాను ఒక్కొక్కటి ఫుల్గా నే నేను డిస్టర్బ్ నేను అనుకుంటా మరి మీ నాన్న వాపవుతుంటే మీ నాన్న మొత్తుకుంటుంటే ఒరే అలా ఎందుకు చేస్తున్నావా అని ఈ విషయంలో నాన్న గద్దెస్తుంటే ఎప్పుడన్నా మీ నాన్న అడ్డగించావా నేను నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా నీకు తాపలేదు కదా నీ శరీరానికి వచ్చిన నష్టమేం లేదు కదా ఏదన్నా ఉంటే నాకు కదా నా గురించి నీకెందుకని మీ నాన్ని నువ్వు అనగలవా ఈ నానేమో జన్మనిచ్చాడు నాన్నకి నీకిద్దరికి రూపాన్ని ఇచ్చింది ఆ నాన్న ఏ నానా పరలోకమందున్న మన తండ్రి మరి ఆయనకి పట్టింపు లేదా ఆయనకు బాధ్యత లేదా మీ నాన్నే అల్లాడిపోతాడే మిమ్మే అల్లాడిపోయిద్దే నువ్వు తాగి తిరుగుతుంటే మన ఆయన ఎంత క్షోభిస్తాడు ఎందుకు నేనేమైపోతే నీకెందుకు అమ్మా అని మిమ్మల్ని నువ్వు లాగి పీకిద్దే అవకాశం ఉంటే ఎవడురా నువ్వు గాడిద అడ్డగాడిద గాడిద నాకేమైందిరా కన్న తల్లినరా నా కళ్ళ ముందు నాశనం అవచ్చు నీకేం బాగానే దాస్తావు నేను దస్తా కడుపు తీపికి నీకేమైంది నీకేమైంది అంటే ఏందిరా కడుపు తీపిరా అని అవకాశం ఉంటే బయట రమ్మస్తానం అయితే ఒకటి బీకిద్ది కూడా దేవునికి స్తోత్రం దేవునికి చెప్పండి గట్టిగా అవునా కదా మరి ఆయన ఎందుకు ఊరుకుంటాడండి నీ ఇష్టం వచ్చినట్టు తిరిగితే అమ్మే ఊరుకోదు నానే ఊరుకోడు ఆయన అసలు ఊరుకోడు ఊరుకోమంటే చెప్పండి కుమారు లెక్కలోంచి తీసేసి వదిలేస్తాడు నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు వదిలేయమంటావు మరి అందుకే ప్రేమ గల తండ్రి కొన్ని దెబ్బలు కొడతాడు కొన్ని శ్రమకరమైన పరిస్థితులు రాణిస్తాడు ఎందుకో తెలుసా వీటిని బట్టన్నా బుద్ధి తెచ్చుకొని ఆలోచిస్తారు ఆ పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందుతారు అని కొంతమంది బలలో చేస్తారు ఆదివారం మళ్ళా పోయి ఆరు రోజులు పాపంలో ఉంటారు మళ్ళీ ఆదివారం రాగానే మాత్ర వేసుకున్నట్టు నోట వేసుకోవటం నీళ్ళు పోసుకున్నట్టు ఏసు శరీర రక్తాలు ఆరు రోజులు మారు మనసు ఉండదు ఆయన ఏమన్నాడు తెలుసా మర్యాదగా మారు మనసు పొందకపోతే ముందు బలహీనత స్టార్ట్ అయిద్ది అయినా మారు మనసు పొందకపోతే కంపెనీ జబ్బుగా మారిద్ది అయినా మారు మనసు పొందకపోతే నీ శాంతిని లేపుతా ఎందుకంటే మారు మనసు పొందావు బాబు తీసి మళ్ళీ పాపంలోకి వెళ్తున్నావు కొట్టినా ఎంత గద్దించినా నువ్వు మారట్లా ఇంకెట్టనే ఉన్నావు అనుకో చివరికి ఆత్మ కూడా నశించి నరకానికి పోతావు దానికంటే నీ లైఫ్నే ముగించి నీ నా అక్కడికి తీసుకుంటాను పాపం ఉండలేకపోతున్నావులే పాపాన్ని మానుకొని అందుకని అసలు ఇక్కడే వద్దు భూమి మీదే వద్దు నువ్వు దా అంటాడు అప్పుడేమైతే తెలుసా పరదేశులము ప్రియుల రమ్మన్న పొర మీ ఎప్పుడు తీసుకెళ్తా ఎప్పుడు పాడతారా పాట పెట్ట పెట్టబట్టు పెట్టెలో పెట్టి మళ్ళీ గుంటలో పెట్టబెట్ట తీసుకెళ్తారు ఆ పాడు పరదేశులము తెలుపు మూనా పెట్టదాక పోకముందు బలహీనత దీర్ఘవ్యాధి తర్వాత ఎందుకు ఇవన్నీ నేను చెప్పింది మాట ఉందా లేదా బైబిల్ మొదటి కురింది పత్రిక పదకొండో అధ్యాయము ముప్పయో వచనం నాకు వెళ్ళి చూడండి ఇప్పుడు చెప్పండి రీస్తు రక్తంలో కడగబడని వాళ్ళు మారు మనసు పొందాల్సిందే పాపాలు ఒప్పుకొని బాప్తీష్మ పొంది కడిగి పరిశుద్ధులు కావాల్సిందే